హాయ్ అండి, ఈరోజు మనం ఉసిరికాయ పులిహోరను ఎలా చేసుకోవాలో చూద్దాం. మనం పులిహోరని రెగ్యులర్గా చేస్తూనే ఉంటాము. ఇది ఉసిరికాయల సీజన్ కాబట్టి ఉసిరికాయలతో హెల్తీగా టేస్టీగా ఎలా పులిహోరను చేసుకోవాలో చూసేద్దాం ఈ వీడియోలో. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసేద్దాం మరి ఈ రెసిపీని. Welcome to tasty twenty four hours. పులిహోర కోసం నేను ముందుగానే అర కేజీ రైస్ని ఉడికించుకొని పెట్టుకున్నానండి. రైస్ని ఉడికించుకునేటప్పుడు ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. అప్పుడు రైస్ మనకి పొడి పొడిగా వస్తుంది, ముద్దగా అంటుకున్నట్లు కాకుండా. రైస్ చల్లారిన తర్వాత మనం పులిహోరని మిక్స్ చేసుకుంటే అప్పుడు మనకి పులిహోర టెక్స్చర్ బాగుంటుంది. దీనికోసం నేను ఒక రెండు వందల గ్రాముల ఉసిరికాయలను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ ఉసిరికాయ ముక్కల్ని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్ అయిపోయేలాగా కాకుండా కొంచెం పలుకులు ఉండేలాగా గ్రైండ్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. పులిహోరకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. దీనిలోకి పల్లీలను యాడ్ చేసుకోవాలి. పల్లీల క్వాంటిటీ మీకు నచ్చినంత యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువగా తినే వాళ్ళైతే ఎక్కువగా. ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, మినప్పప్పు, ఒక టీ స్పూన్ ఆవాలను యాడ్ చేసుకోవాలి. ఒక ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పులను కూడా యాడ్ చేస్తున్నాను. ఆప్షనల్ అండి, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. మెయిన్ ఇంపార్టెంట్గా ఒక టీ స్పూన్ నువ్వులను అయితే యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చీలని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఇంగువని స్కిప్ చేయకండి, పులిహోరకి మంచి ఫ్లేవర్ వస్తుంది. కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకొని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ పేస్ట్ ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకుని ముందే యాడ్ చేయకండి, ఎక్కువగా ఫ్రై అయిపోతుంది. ఈ స్టేజ్లో యాడ్ చేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. రైస్కి కూడా సరిపడా నేను ఇక్కడే సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ మొత్తం పేస్ట్కి పట్టేలాగా కలుపుకొని దీనిలోకి ఒక నిమ్మకాయ జ్యూస్ని పిండుకుంటున్నాను పులుపు కోసం. ఒక నిమ్మకాయ కన్నా ఎక్కువ ఏమి పట్టదండి, ఉసిరికాయలో మనకి పులుపు ఉంటుంది కదా.
ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న కట్ట కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా యాలకుల పొడిని యాడ్ చేస్తున్నానండి. ఈసారి పులిహోర చేసేటప్పుడు మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఇప్పుడు ఈ పేస్ట్ని రైస్లోకి యాడ్ చేసుకోవాలి. రైస్లోకి యాడ్ చేసుకొని ఒక్కసారి గరిటెతో రైస్తో మిక్స్ చేసుకున్నారు అని అంటే ఇది తొందరగానే చల్లగా అయిపోతుందండి. ఫస్ట్ వేడిగా ఉంటుంది కాబట్టి, రైస్ చల్లగా ఉంది కాబట్టి చల్లారిపోతుంది. తర్వాత దీన్ని చేత్తో ఈవెన్గా కలిసేలాగా కలుపుకోండి. చేత్తో కలుపుకుంటేనే మనకి పులిహోరకి మంచి టేస్ట్ వస్తుందండి. ఫ్లేవర్స్ అన్నీ ఈవెన్గా యాడ్ అవుతాయి రైస్కి. అంతే అండి, ఎంతో టేస్టీగా హెల్దీగా ఉండి మన usirikaya pulihoraఉసిరికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఈ ఉసిరికాయల సీజన్లో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం tasty twenty four hours ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.